తిరుపతి జిల్లా గూడూరు టూ టౌన్ మాలవ్య నగర్లోని శ్రీ స్వర్ణాంధ్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మహిళా దినోత్సవం సందర్భంగా స్కూల్ టీచర్స్ని స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి నవకోటి నాయుడు గారి ఆధ్వర్యంలో టీచర్స్ని సన్మానించడం జరిగింది.
ఒక మంచి నవ్వు నవ్వండి మేడం. చూస్తూ మీ మనసులలో మీ అమ్మగారిని తలుచుకొని శిరస్సు వంచి వందనాలు సమర్పించండి. ప్లీజ్ కిందకి వంచండి, బాగా వంగి నమస్కరించుకోండి. మనసులో మీ తల్లిగారిని స్మరించుకోండి. మగవారికి లేనటువంటి గొప్పతనాన్ని దేవుడు ఆడవారికి ఇచ్చాడు. అందుకనే ప్రసిద్ధమైనటువంటి కవులు ఓ మాట చెప్తూ, దేవుడు తాను అన్ని చోట్ల ఉండలేను అనుకున్నాడు కాబట్టి ఆడవారిని సృష్టించారు అన్నాడు. అంటే ఆడవారు దేవునితో సమానం. మధ్యాహ్నం సార్ నన్ను పిలిచినప్పుడు నేను బండిలో వస్తూ ఉంటే ఒక చిన్నగా నాకు ఒక ఎప్పుడో పా విన్నటువంటి ఒక పాత పాట గుర్తొచ్చింది. ఆడపిల్లవమ్మ తల్లి, ఆదిశక్తివమ్మ తల్లి. ఎవరంట? ఆడపిల్ల, ఆదిశక్తి రెండు ఒక్కటే. అంటే ఈ సృష్టి అనేది ప్రారంభించబడింది ఆడవారితోనే అనేటటువంటి మాట. నవమాసాలు మోసి కనురెప్పల్లో కాచి గుండె చీల్చి.
సందర్భంగా మనం ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదో తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచం యావత్తు జరుపుకుంటారు. కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ స్వర్ణాంధ్ర భారతి పాఠశాల మేనేజ్మెంట్ వారు స్త్రీలను గౌరవించి వాళ్ళ యొక్క హక్కుల గురించి, వాళ్ళ యొక్క స్థానాన్ని గొప్పగా వివరిస్తూ వాళ్ళకి సన్మానం చేసినందుకు ప్రతి ఒక్క స్త్రీకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను ఎస్ఎస్బి మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ సృష్టిలో మధురమైనది, గొప్పది, స్నేహ ఏదైనా ప్రేమ ఏదైనా ఉందంటే అది తల్లి ప్రేమ ఒకటే. కాబట్టి ఉమెన్స్ డే అంటే చెప్పుకోవాల్సింది మనం తల్లి గురించి. ఈ సృష్టిలో గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మన తల్లి మాత్రమే. కాబట్టి ముందుగా నా తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు భారత రాజ్యాంగం స్త్రీలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులను, రక్షణను కల్పించింది. పద్నాలుగు పద్నాలుగు రాజ్యాంగం పద్నాలుగు ప్రతి ఒక్కరూ స్త్రీ కానీ పురుషులు కానీ లింగ వివక్షత లేకుండా ఉండటం, ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా వాళ్ళకి సమానటువంటి హక్కులు కల్పించడం, రక్షణ రంగంలోనూ ప్రతి ఒక్క దాంతో స్త్రీలకి రక్షణ కల్పించడం. కాబట్టి మన రాజ్యాంగం స్త్రీని గౌరవించి ఎంతో ఎంతో ఉన్నతమైనటువంటి విలువలను మనకు అందించిన అందించింది. కాబట్టి స్త్రీ కండక్టర్ నుండి ప్రెసిడెంట్ వరకు స్త్రీ ఎన్నో రంగాల్లో రాణిస్తూ ఉంది. కాబట్టి మనం ఈరోజు స్త్రీని గొప్పగా గౌరవించి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు పనిచేసినటువంటి సహచరులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.